ఇండియా మేక్ ఇన్ ఇండియాలో భాగంగా మనం ఇండియన్ టెక్నాలజీ ప్రోడక్ట్ని ప్రమోట్ చేస్తున్నాం ఫస్ట్ థింగ్. సో దీన్ని మనం ఐదు వేల రూపాయలకి ప్రోడక్ట్ ప్యాకేజ్ ఇస్తున్నాం సార్. ఆల్కలైన్ వాటర్ ఫిల్టర్, ఇది మూడు వేల లీటర్లు ఫిల్టర్ చేస్తుంది. అప్రాక్సిమేట్లీ సిక్స్ మంత్స్, ఆరు నెలల వరకు ఇది వర్తబుల్.
ఓకే.
సో దీన్ని మనం బైనరీ ప్లాన్లో తీసుకొచ్చాం సార్. మీరు ప్రోడక్ట్ కొనుక్కొని హ్యాపీగా మీరు యూజ్ చేస్తున్నారు. మీరు ఒక ఇద్దరికి రెఫర్ చేస్తే referral income sixteen hundred rupees ఉంటుంది. టెన్ పర్సెంట్ కంపెనీ డిడక్షన్ పోతే పద్నాలుగు వందల నలభై రూపాయలు అకౌంటబుల్ అవుతాయి. ఇది డైలీ పేఅవుట్.
Okay sir.
ఏ రోజు పేమెంట్ ఆ రోజు క్లియర్, నో లైబిలిటీ. ఓకేనా సార్? ఫస్ట్ పేర్ ఇన్కమ్ వచ్చేసి టూ ఇస్ట్ వన్ కానీ వన్ ఇస్ట్ టూతో మనకి ఒక టైల్ పడంగానే రిలీజ్ అవుతుంది sir. So onwards one is to one అంటే ఒక పేర్ మ్యాచ్ అయితే పదహారు వందలు, ఎగ్జాంపుల్ టెన్ పేర్స్ మ్యాచ్ అయితే పదహారు వేలు, ట్వంటీ పేర్స్ మ్యాచ్ అయితే ముప్పై రెండు వేలు. ఇది ceiling sir company. Per day twenty pairs చేయొచ్చు.
సార్, బోత్ క్యాలిక్యులేట్ చేస్తారు అవి?
ముప్పై రెండు వేలు. ఆ, రెండు సైడ్లు. బైనరీ అంటేనే లెఫ్ట్ రైట్ అని అర్థం సార్, టూ సైడ్స్ అర్థం.
టోటల్ ఇరవై.
ఓకేనా సార్? సో ఇరవై పేర్లతో మనం ముప్పై రెండు వేలు తీసుకోవచ్చు per day. Equal to thirty days వేస్తే nine lakhs sixty thousand rupees earning చేయొచ్చు దీనిలో.
ఓకే.
సో ఒక చిన్న ప్రోడక్ట్తోనే మనం జెన్యున్గా మూవ్ చేసి ప్రజలకు మనం ఈ ప్రోడక్ట్ తీసుకెళ్ళగలిగితే మనకి ఇన్కమ్ అనేది దీని ద్వారా జనరేట్ అవుతుంది.
కాబట్టి
రోజుకి ముప్పై రెండు వేలు.
Yes sir. So దీనిలో మనం అచీవ్మెంట్ కూడా పెట్టాం సార్. సో ఇప్పుడు నెట్వర్క్ మార్కెటింగ్ is ఇవాళ లీగల్, హ్యాపీగా మనం లీగల్గా చేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో ఈ అచీవ్మెంట్లు ఏంటంటే సార్, జస్ట్ పది మందిని మనం రిఫర్ చేస్తే, రిఫర్ చేసినందుకు మీరు కార్ అచీవర్ అంటున్నాం. అంటే ఆ రిఫరల్ ఎలా చేయాలంటే లెఫ్ట్ ఒక ఐదు, రైట్ ఒక ఐదు చేయాలి.
డైరెక్ట్.
డైరెక్ట్ రిఫరల్స్. మీరు నేరుగా ఈ ప్రోడక్ట్ మీరు వాళ్ళకి అమ్మి వాళ్ళ ఐడి మీ నేరుగా మీ ఐడితో రిఫరల్ చేస్తే మీరు కార్ అచీవర్ అవుతారు. మీరు కార్ అచీవర్ అయితే మీరు టాటాలో ఆల్ట్రోజ్ కానీ, టియాగో కానీ, లేదా మారుతిలో ఆల్టో కేటెన్ కానీ, లేదంటే వ్యాగనార్ కానీ తీసుకోవచ్చు.
డౌన్ పేమెంట్ కడతారా?
సిక్స్టీ థౌజండ్ రూపీస్ మేము పే చేస్తాం సార్, డౌన్ పేమెంట్ సపోర్ట్ చేస్తాం. సో మీరు కార్ అచీవర్ అయ్యారు, కార్ తీసుకున్నారు, ఇంతవరకు బాగానే ఉంది. నెక్స్ట్ ప్రాబ్లం ఏంటి సార్? నెక్స్ట్ ప్రాబ్లం ఈఎంఐ, అంతే కదా? సో దీని కొరకు మీరు కార్ తీసుకొని మార్కెట్లో జస్ట్ ఈ ఫిల్టర్ని ప్రమోట్ చేస్తే నెల మొత్తం మీద ఒక ఇరవై పేర్లు మీరు బిజినెస్ జరిగితే మేము కార్ ఫండ్ కూడా ఇస్తున్నాం సార్. ఆరు వేల రూపాయలు కార్ ఫండ్ ఇస్తాం.
సీలింగ్కి వెళ్ళిపోయినాడు.
సో ఆ, లేదు సార్, నెల మొత్తం మీద కదా ఇది. నెల మొత్తం మీద ఇరవై జరిగింది. నెల మొత్తం మీద ఇరవై మ్యాచింగ్ అంటే ఇరవై ఎనిమిది వేలు అమౌంట్ వచ్చింది.
ఓకే.
ఆరు వేల రూపాయలు ఫండ్ కూడా వచ్చింది.
ఓకే. ఈఎంఐ.
లేదు, ఎక్కువ జరిగింది, నలభై నలభై జరిగింది, నలభై జతల మ్యాచింగ్ డబ్బులు వచ్చినాయి, కార్ ఈఎంఐ కూడా వచ్చింది. So clear. So దీంతో పాటు మనం స్టాండర్డ్స్ స్టాండర్డ్స్ ఏంటంటే ఇవాళ మార్కెటింగ్లో చాలా కంపెనీలు వస్తున్నాయి, పోతున్నాయి. పర్ఫెక్ట్గా నిలబడి స్టేబుల్గా ఒక కంపెనీతో మనం పనిచేద్దాం, మంచి ఇన్కమ్ తీసుకుందామని కంపెనీలు స్టాండర్డ్గా నిలబడి లేవు. అందుకే మనం ప్రతి ఒక్కదాన్ని ఏం చేస్తున్నారంటే నెగిటివ్లోనే చూడాల్సిన పరిస్థితి వచ్చింది ఫస్ట్.
తర్వాత వర్క్ చేస్తే పాజిటివ్గా వస్తాం, అది వేరే విషయం. కానీ ముందు మన థింకింగ్ అంతా నెగిటివ్లోనే వెళ్ళిపోతుంది.
అవును. అవును.
సో దానికి సొల్యూషన్ ఏంటంటే సార్, మూడు ఐదు ఏడు తొమ్మిది పన్నెండు ఈ నెంబర్ గల జతల యొక్క కమిషన్ అనేది మనకు కట్ అవుతుంది సార్. సో ఇది కట్ అవుతుంది మీన్స్ ఏంటంటే ఇది కంపెనీ దగ్గర ఉంటుందని అర్థం కాదు సార్. మీకు మూడో జత మూడో పేరు మీ కమిషన్ కట్ అయితే పైన మీ సీనియర్ ఆరో ఆరో పేరు కమిషన్ అతనికి వెళ్తుంది. అంటే మీ దగ్గర కట్ అయినటువంటి అమౌంట్ ఎక్కడికి వెళ్ళింది? పైన ఉన్న మీ లీడర్కి వెళ్ళింది, అంతే,
పై అప్లైంట్ అప్లైంట్కి
హ్మ్.
సింపుల్.
వెళ్తుందా?
ఇక్కడ మనం ఏం ఏం చేసామంటే సార్, మనకు మనీని మేనేజ్మెంట్ చేసాం సార్.
హుహు.
మొత్తం డబ్బులు వచ్చినాయి, కమిషన్లు ఇచ్చాం, అచీవ్మెంట్స్ ఇచ్చుకుంటూ పోతే కంపెనీ ఉండదు కదా.
కంపెనీ ఉంటది కదా!
సో కంపెనీ స్టాండర్డ్ నిలబడి ఉంటేనే కదా మీరు లైఫ్ లాంగ్ ఇన్కమ్ తీసుకోగలుగుతారు.
అంతే. అంతే.
సో దీనికి సొల్యూషన్ ఇది. సో నెక్స్ట్ థింక్ ఏంటంటే మనకు ఒక పదివేలు ఇరవై వేలు టీంలు అయిపోయినాయి అనుకోండి, పెద్ద టీంలు అయింది. పెద్ద టీంలు అయినాక వచ్చే ప్రాబ్లం ఏంటంటే బైనరీలో మీరు ఒక్క ఐడి వేస్తే మినిమం పదమూడు మ్యాచింగ్లు అవుతాయి.
ఉమ్.
ఎందుకంటే మీరు వీక్ లెగ్లో వేస్తారు, మరి పైన ఉన్న వాళ్ళకి కూడా వీక్ లెగ్ ఉంటుంది, అందరికీ మ్యాచ్ అవుతుంది, డబ్బులు ఇవ్వాలి.
ఆ! అవును. అవును. అదే.
సో ఇప్పుడు పదమూడు మ్యాచింగ్లు డబ్బులు ఇవ్వాలంటే పద్దెనిమిది వేల రూపాయలు బయటికి తీయాలి. వచ్చిందేమో ఐదు వేలు, ఇచ్చేదేమో పద్దెనిమిది వేలు. ఇప్పుడు అందుకే కంపెనీలు ఉండాలి, వెళ్ళిపోతున్నాయి. సో దీనికి మనం ఏం చేసాం సొల్యూషను, ఎవ్రీ ఫిఫ్త్ పేర్, ఇది లైఫ్ టైం కటింగ్.
హ్మ్.
అంటే ఎవ్రీ ఫిఫ్త్ పేర్ అంటే ఇది మామూలుగా ఒకసారి కటింగ్ అయిపోద్ది కదా, మూడు ఐదు ఏడు తొమ్మిది పన్నెండు దాటుతాం, పన్నెండు పేర్లు అయిపోయినాయి. ఇప్పుడు పన్నెండు పేరు నుంచి పన్నెండు నుంచి ఐదు అంటే పదిహేడు కట్ అవుతుంది, పదిహేడు ఐదు అంటే ఇరవై రెండు కట్ అవుతుంది, ఇరవై రెండు ఐదు అంటే ఇరవై ఏడు కట్ అవుతుంది.
పదిహేడు వేలు. ఓహో! అలాగా.
అట్లా ఇది మాత్రం ఈ కటింగ్ కంటిన్యూషన్ ఉంటుంది, ఇది మాత్రం వన్ ఒకసారి ఉంటుంది.
ఐదు పేర్ల తర్వాత
సో దీనివల్ల ఏమవుతుందంటే సార్, ఈ పదమూడు మ్యాచింగ్లు కాస్త మనకి ఎనిమిది మ్యాచింగ్లు ఆగిపోతాయి.
హ్మ్.
అప్పుడు కంపెనీ మనం డబ్బులు ఇవ్వగలుగుతుంది, కంపెనీ నిలబడుద్ది, లీడర్ నిలబడతారు, రెండు జరుగుతాయి. సో దీనితో పాటు వంద పేర్లు మ్యాచ్ చేసిన లీడరు ఐడిని రెన్యువల్ చేసుకోవాలి. ఈ ఐడి రెన్యువల్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే కంపెనీ దగ్గర స్ట్రెంత్ ఎక్కువ పెరిగిపోతుంది సార్. అందువల్ల కంపెనీ ఫర్ ఎవర్ నిలబడి ఉంటుంది, ఫర్ ఎవర్ ఈ మంచి ప్రోడక్ట్ని మనం మూవ్మెంట్ చే మూవ్ చేయొచ్చు, ఫర్ ఎవర్ దీనిలో ఇన్కమ్ ఎర్న్ చేయొచ్చు. సో ఆరోగ్యాన్ని ఇచ్చాం సార్ అన్నట్టుగా ఆదాయాన్ని కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వగలుగుతాం. ఎట్లా చెప్తానంటే జస్ట్ ఎగ్జాంపుల్, పది మంది అంటే హండ్రెడ్ పేర్స్ మ్యాచ్ చేసిన లీడర్స్ పది మంది అయ్యారు. పది మంది ఇప్పుడు రెన్యువల్ చేయాలి. రెన్యువల్ చేస్తే ఎంత వస్తుంది సార్ పేమెంట్?
మళ్ళీ ఐదు వేలేనా?
ఐదు వేలు renewal, product without product.
Product with ప్రోడక్టా? Without product.
Renewal means product ఏముండదు సార్.
హుహు.
సో ఇక్కడ టీం యొక్క బిజినెస్ని మీరు తీసుకోవడం కోసం మీరు యాక్టివ్గా ఉన్నారా లేరా తెలియడం కోసం రెన్యువల్. సో మీరు యాక్టివ్గా ఉన్నారు, రెన్యువల్ చేశారు పది మంది, పది మంది రెన్యువల్ చేస్తే ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ ఉంది. సో టీం పెరిగింది, వంద మంది రెన్యువల్ చేశారు, ఫైవ్ ల్యాక్స్ అయింది. వెయ్యి మంది రెన్యువల్ చేశారు, ఫిఫ్టీ ల్యాక్స్ అయింది. పదివేల మంది రెన్యువల్ చేశారు, ఫైవ్ సిఆర్ అయింది. మరి ఫైవ్ సిఆర్ అమౌంట్ కంపెనీల దగ్గర కంపెనీ దగ్గరే ఉంటే కంపెనీ తీసేయాల్సిన అవసరం ఉంది. మళ్ళీ మీకు సీలింగ్లో పడ్డ తర్వాత మీరు ఇంకోటి కంపెనీ పోవాల్సిన అవసరం ఉంది. ఇంకో కంపెనీ పోయి మళ్ళీ స్టార్టింగ్ అక్కడి నుంచి ఐడి చేసి మళ్ళీ పని చేసి అది మంచిది కాదు ఇది మంచిదని మనం చెప్పి మళ్ళీ, ఎందుకంటే ఇప్పుడు ఇవాళ ఆల్రెడీ లీగల్ సార్.
హ్మ్.
ఇవాళ కూడా మనం నెట్వర్క్ బిల్డ్ చేసుకొని పర్ఫెక్ట్ ఇన్కమ్ ఎర్న్ చేయకపోతే ఇంకా నెట్వర్క్ అని చెప్పుకోవడానికి అసలు ఉద్దేశం, దాని యొక్క ఉపయోగం ఏమని చెప్పండి?
అవును.
లేదు. ఒక ప్లాన్ మనం నిలబెట్టాలి ఖచ్చితంగా.
అవును.
నిలబెట్టాలంటే మన దగ్గర మంచి ప్లాన్ ఉండాలి, మంచి ప్రోడక్ట్ ఉండాలి.
ప్రొడక్ట్ ఉండాలి.
సో ఈ ప్లాన్లో మనం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్, ఎందుకంటే ఫర్ ఎవర్ బైనరీ మనం ఇవ్వగలుగుతాం.
ఎందుకంటే ఇక్కడ లీడరే కంపెనీని కాపాడుతాడు, కంపెనీ లీడర్ని కాపాడుతుంది.
హ్మ్.
దీని రెండింటి మా ఈ కండిషన్ వల్ల ఏమవుతుందంటే ముందు ప్రోడక్ట్ మూవ్ అవుద్ది. సో మంచి ప్రోడక్ట్ ప్రతి ఇంటికి వెళ్ళింది అనుకోండి, ప్రతి ఇంట్లో ముందు మంచి వాటర్ తాగుతారు. సో ఒక మంచి చేయడం కోసం వెనక చాలా పెయిన్ ఉంటుంది సార్, ఆ పెయిన్ మనం భరించాల్సి ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే ఇవాళ కంపెనీని నిలబెట్టాలి అని అంటే ఎవరి వల్ల అవుతుంది సార్? లీడర్ వల్ల. లీడర్ వల్లే అవుతుంది, ఇంకెవరి వల్ల అవుతుంది సార్?
అవుతది.
లీడర్ వర్క్ చేస్తే బిజినెస్ వస్తుంది, బిజినెస్ వస్తే పెరుగుతుంది.
లీడర్ కరెక్ట్‌గా వర్క్ చేయాలి.
లీడర్ కరెక్ట్ వర్క్ చేయాలంటే ముందు ఫండ్ అవ్వాలి, ఫండ్ రావాలి కదా అతనికి, ఇన్స్టాంట్ ఇన్కమ్ రావాలి.
అండ్రా.
కాన్స్టెంట్ ఇన్కమ్ అనేది తర్వాత సంగతి, ముందు ఇన్స్టాంట్ ఇన్కమ్ వస్తే ముందు మార్కెట్లోకి వెళ్తాడు అతను. సో ఇక్కడ నేనేం చేశానంటే అచీవ్మెంట్ కూడా ఇన్స్టాంట్గా పెట్టాను.
అదేలెండి.
ముందు మీరు సక్సెస్ అయ్యారనుకోండి, మిమ్మల్ని నమ్మి ఒక పది మంది లీడర్లు వస్తారు పనిచేయడానికి.
ఆ!
వాళ్ళ మార్కెట్ మొత్తం నెగిటివ్ అయింది సార్.
ఆ!
ఎవరిని నమ్మి ఎవరు జర్నీ చేయడానికి అవకాశం అది ముందు వెళ్ళలేము.
నెగెటివ్ అయింది.
ముందు ఫస్ట్ మనం వాళ్ళ కార్ తీసుకోవడం అంటే చిన్న విషయం కాదు కదండి, ఒక అచీవ్మెంటే కదా.
హ్మ్. హ్మ్.
ఒక సక్సెస్ అయినా మనం సక్సెస్ అయినా కాబట్టి మనతో వస్తారు, మనం కూర్చోబెట్టి ప్లాన్ చెప్తాం, అతను కూడా మన ప్లాన్లో పనిచేస్తాడు. ఇది సార్ సిస్టమ్. దీని తర్వాత ఏంటంటే రీపర్చేజ్. మనం రీపర్చేజ్ ఏంటంటే సిక్స్ మంత్స్ మన ప్రోడక్ట్ పనిచేస్తుందని చెప్పే కదా, ఈ ఆరు నెలల్లో మినిమం మనం ఎంత టీం చేయగలుగుతాం సార్? ఒక వెయ్యి టీం చేయగలుగుతుందా?
హ్మ్.
సింపుల్గా ఐదు వేలు బయట అంటే ఎంతసేపు చేస్తాం సార్? సింపుల్గా చేస్తాం.
హ్మ్.
సో ఇప్పుడు వెయ్యి మందిలో మినిమం రీపర్చేజ్ ప్రోడక్ట్ అంటే ఆరు నెలలు కంప్లీట్ అయిన వాళ్ళు ఒక మూడు వందల మంది ఉన్నారు అనుకుందాం. ఈ మూడు వందల మందిలో ఒక్కొక్క ఈచ్ వన్ పర్సన్కి మూడు వేల ఐదు వందలకే ప్రోడక్ట్ ఇస్తాం మనం. అంటే వీళ్ళకి పదిహేను వందల రూపాయలు ఇక్కడ ఏమైంది, కస్టమైజేషన్ ఫీజు తగ్గిపోయింది, డిస్కౌంట్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
లేదు సార్ మేము మ్యాచ్ చేయలేము, ఇట్లా జతలు ఐడీలు కొట్టలేము, మా వల్ల కాదు అనుకున్న వాళ్ళు జస్ట్ ఐడీ చేసుకున్నారు, వాళ్ళు రీపర్చేజ్లో ప్రోడక్ట్ తెప్పించుకున్నారు, వాళ్ళకి మూడు వేల ఐదు వందలకి ప్రోడక్ట్ వచ్చింది, శుభ్రంగా సేల్ చేశారు, పదిహేను వందల రూపాయలు రిటైల్ ప్రాఫిట్ వచ్చింది. ఈచ్ వన్ ప్రోడక్ట్ తెప్పించి అమ్ముకున్నా కానీ పదిహేను వందల రూపాయలు ప్రాఫిట్ ఉంది. నువ్వు ఖచ్చితంగా రావాలి, ఐడియా కొట్టాలి, నీకు ఐడి కమిషన్ రావాలని లేదు కదా. ప్రోడక్ట్ నువ్వు తెచ్చుకో శుభ్రంగా, ఒక పది ప్రోడక్ట్లు ఆర్డర్ పెట్టుకో, పది ప్రోడక్ట్లు వచ్చినాయి, పది ప్రోడక్ట్లు నీకు తెలిసిన నైబర్స్ మొత్తానికి ఇవ్వు,
ఆ! ఇస్తే పదిహేను వందలు మిగులుతది
ఎన్ని
పదిహేను వందలు ఈచ్ వన్ ప్రోడక్ట్ పదిహేను వందలు వస్తాయి, ఇంకంతకన్నా ఎక్కువే కాదు.
మనకి. ఇంకేం కావాలి.
మార్జిన్ ఎక్కువ కదా.
హ్మ్. బానే ఉంది.
పదిహేను వందలు అంటే ఎక్కువే కదా, యూజ్ ఒక్క రోజుకి ఒక్కటమైనా పదిహేను వందలు వస్తాయి. అంటే అమ్ముకునే వాళ్ళకి కూడా మనం న్యాయం చేసాం అక్కడ. ఇంకోటి ఏంటంటే ఇక్కడ క్రియేట్ చేసిన ఈ టీం వెయ్యి వెయ్యి టీం ఎవరు లీడర్ కష్టపడి ఫీల్డ్ వర్క్ చేసి ఖర్చు పెట్టుకొని మరి అన్ని రకాల సిస్టమ్స్ పాటించి వెయ్యి టీం చేసింది. ఇక్కడ రీపర్చేజ్ జరిగింది, మూడు వందల జతలు రీపర్చేజ్ జరిగితే ఒక్క జతకి నాలుగు వందల చొప్పున క్యాష్ ఇస్తున్నాం సార్. మళ్ళీ రీపర్చేజ్లు కూడా బయట వేస్తున్నాం మళ్ళీ. సో నాలుగు వందలు అంటే ఇక్కడ లీడర్కి లక్ష ఇరవై వేల రూపాయలు వచ్చింది ఫర్ మంత్లీ.
తెలియకుండా వస్తుంది రీపర్చేస్. అది ఎవరు చెప్పలేని విషయం.
ఇప్పుడు ఇది ఇది నెట్వర్క్ అవుద్ది, ఇది ఫ్యాసీ ఇన్కమ్ అవుద్ది. ఎంతవరకు మరి అందరు నెట్వర్క్ చేసేవాళ్ళు సంవత్సరాలు సంవత్సరాల అనుభవాలు ఉన్నాయి. ఎంత ఫ్యాసీ ఇన్కమ్ తీసుకుంటున్నారు సార్ అంటే ఏమి లేదు సార్, ఆ కంపెనీ పోయింది సార్, రెండు లక్షలు పెట్టారు సార్, ఒకటే మూడు రోజులే ఉంది సార్, ఇవన్నీ అనుభవాలు మన దగ్గర ఉన్నాయి.
కొనుగోలు జరుగుతుంది కంపెనీలో, ఇక్కడ ఎక్కువ జరుగుతుంది.
So this is not right. So ఒక ఒక ప్రొడక్ట్ బేస్ కంపెనీలో సరే మనం ఎందుకు నిలబట్టలేదంటే కంపెనీ ఉంది కానీ ప్లాన్ బాగలేదు, దానిలో డబ్బులు రావు.
కంపెనీ ఉంది ఇప్పటికీ, వెస్టేజ్ కంపెనీ ఉంది సార్, పని చేసుకోవచ్చు వెళ్ళి. కానీ చేస్తాం మనం? చేయం. ఎందుకంటే ఆ ప్లాన్లో మనకి ఇన్కమ్ రాదు, ముందు జనరేట్ అవ్వదు. సో అందుకే మనం అక్కడ చేయం. సో మనకి ఇక్కడ ఏం కావాలంటే ఇన్కమ్ జనరేట్ అవ్వాలి, క- ఖచ్చితంగా ప్రోడక్ట్ మూవ్ అవ్వాలి, ప్లాన్ ఉండాలి, కంపెనీ ఉండాలి, కరెక్ట్ సీలింగ్ అచీవ్ అయిన తర్వాత కూడా నిలబడి స్టేబుల్లో ఉండాలి.
యామ్వే ఎప్పటికీ ఉంది. కానీ డబ్బులు రావు కదా!
మరి ఇప్పటికీ ఉంది, ఎవరు చేస్తారు? ఎవరు చేయరు కదా సార్.
ప్రొడక్ట్ మంచిదే.
సో ఇందువల్ల దీన్ని ఏం చేసామంటే సార్, ఎస్, ఇక్కడ మంత్లీ ఫ్లష్ అవుట్ పెట్టాం సార్.
ప్రోడక్ట్లో దమ్ముంది కదండి, మెయిన్ అది కదా.
మీకు ఎన్ని మ్యాచింగ్లు అయినా నెల నెల రాగానే నెల లెక్కలు చూసేసి అమౌంట్ సెండ్ చేసేస్తాం. నెల వంగానే టోటల్గా జీరో అయిపోద్ది, లెఫ్ట్ రైట్ జీరో అయిపోద్ది.
మంత్లీ అది payout?
Monthly, ఆ మంత్లీ పేఅవుట్ సార్ ఇది. ఇది Monthly payout.
Monthly payout.
మన దానిలో మంత్లీ పేఅవుట్లు ఒకటి రీపర్చేజ్ పేఅవుట్, ఒకటి ఇరవై పేర్లు చేస్తే మంత్లీ ఇచ్చే ఆరు వేల రూపాయలు పేఅవుట్. ఈ రెండు పేఅవుట్లు మంత్లీ వస్తాయి.
హుహు.
సో డైలీ పేఅవుట్ బైనరీ వస్తుంది. ఇది క్యారీ forward, ఇది ఫ్లష్ అవుట్ ఏం లేదు, ఇది రన్ అవుతూ ఉంటుంది ఎప్పటికీ, Carry forward అవుతూ ఉంటుంది.
Daily power power carry forward.
This is plan.